నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. ఈ వారం ఏమో నేను తిరుచి రావడం ఒక హోటల్ రూమ్ నుంచి నేను రికార్డ్ చేస్తున్నాను. నేను మార్కెట్ చూస్తున్నప్పుడు నైంటీ పాయింట్స్ పల్స్లో ఉంది. మార్నింగ్ నుంచి అదే ప్లేస్లో ఉంది. ఒక సమయంలో నూరు పాయింట్ మీదకి వెళ్ళిపోయింది, మళ్ళీ నైంటీ పాయింట్స్కి వచ్చేసింది. మార్కెట్ అక్కడే ఉంది. ఇప్పుడు మార్కెట్ని మీదకి ఎత్తినట్టుగా గుడ్ న్యూస్ ఏంటి లేదు. ఇప్పటికేం జరుగుతుంది, మన మ్యూచువల్ ఫండ్స్ డబ్బులు వేస్తున్నారు, ఇన్సూరెన్స్ కంపెనీ కూడా డబ్బులు వేస్తున్నారు, ఎఫ్ఐఐస్ అమ్ముతున్నారు. నిన్నేమో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ని పెంచారు, నిన్న క్రెతులు వదిలేశారు. ఇవాళ కూడా బ్యాంక్ నిఫ్టీ పెద్దగా స్ట్రాంగ్గా ఏంటి లేదు. మనం ఇవాళ ఏంటంటే చూస్తామని క్లియర్గా చెప్పేస్తాను ఇవాళ ఇప్పుడే. ఫస్ట్ ఇంటర్నేషనల్ మార్కెట్ చూద్దాం. ఇన్ఫ్లేషన్ ఫిగర్స్ వచ్చింది మనం చూద్దాం. ఇండియాలోని ఇన్ఫ్లేషన్ గురించి ఒక నెంబర్ ఇచ్చారు, అది నమ్మడం నమ్మకూడదని మీరే డిసైడ్ చేసుకోండి. ఈ ఇన్ఫ్లేషన్ నెంబర్లో ప్రపంచంలో ఏం జరుగుతుంది అలాగని కూడా అది కూడా మనం చూడొచ్చు. రూపాయి ఏమో ఎయిటీ సెవెన్ సిక్స్టీ వన్లో ఉంది, నిన్న నుంచి పది పైసలు తగ్గింది. ఆల్మోస్ట్గా పది బిలియన్ డాలర్స్ అమ్మేశారు. ఒక బిలియన్కి ఏమో eight thousand five hundred crores, nearly one lakh crores మేల అమ్మేశారు. ఈ ట్వంటీ పైసా డిఫెన్స్లోనే ఉంది. రూపీని హోల్డ్ చేయడం చాలా కష్టంగా ఉంది. దానివల్ల రూపీ ఏమో కింద పడడానికి చాలా ఛాన్సెస్ ఉన్నది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ పడినా కూడా రూపాయి తగ్గడం వల్ల ఇంకా పడలేదు. నైన్ థౌజండ్ టూ నైంటీలో ఉంది. ఇది అవుతున్నది గోల్డ్ తాలూకు రిలేషన్షిప్. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎందుకు గోల్డ్ పడింది? స్విట్జర్లాండ్ అవుతుంది మెయిన్లీ ప్యూరిటీ టెస్ట్ పని సర్టిఫై చేసిన ప్లేస్. అక్కడ నుంచి అమెరికాకి వెళ్తున్న గోల్డ్కి ఏమో ట్యాక్స్ వేస్తామని ట్రంప్ భాగవతులు చెప్పారు. ఇప్పుడు ట్రంప్ భాగవతులు యాజ్ యూజువల్ వెల్ట్ చేసి ఏం చెప్తున్నారంటే, నేను గోల్డ్ చెప్పలేదు, గోల్డ్లో ట్యాక్స్ లేదని చెప్పారు. దీనివల్లనే గోల్డ్ ప్రైస్ కొంచెం పెరిగింది. ట్రంప్ భాగవతులు ఇవాళ చెప్తారు, రేపు ఏంటి చెప్తారు మనకు తెలియదు. ఇక్కడ మన గోల్డ్ తలకు వాల్యూ టూ టూ హండ్రెడ్ పెరుగుతుంది, తగ్గుతుంది. అదికంతా మనం రెడీగా ఉండాలి. ఫస్ట్ అవుతుంది ఇదే న్యూస్. నిన్న అమెరికాలో ఇన్ఫ్లేషన్ వచ్చింది. రెండు సైడు చూడొచ్చు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓవరాల్ ఇన్ఫ్లేషన్ పెరగలేదు, టూ పాయింట్ నైన్లోనే ఉందని. ఎక్స్పెక్టెడ్ లెవెల్లో పెరగలేదు, కొంచెంగా పెరిగింది. మెయిన్లీ పెట్రోల్ డీజిల్ వల్ల తగ్గడం వల్ల తగ్గిపోయారు అలాగని చెప్తున్నారు. ఇంకో ఇంకో దీంట్లో చూసామంటే ఏం చెప్తున్నారంటే కోర్ ఇన్ఫ్లేషన్. కోర్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటంటే prices of fuel and food తీసేసి మిగతా అంతా కోర్ అని చూస్తారు. ఆ ఇన్ఫ్లేషన్ మాత్రం గుప్మని త్రీ పాయింట్ వన్కి పెరిగింది అలాగని చెప్తున్నారు. మళ్ళీ సెప్టెంబర్లో రేట్ కట్ ఉంటుందా ఉండదా అలాగాని పందానికి వెళ్ళిపోయారు. రేట్ కట్ ఉంటుంది మార్కెట్లో అనుకోవడం వల్ల దానిలో అమెరికన్ మార్కెట్ ఏమో వన్ పర్సెంట్ పెరిగిందన్న.
కానీ రేట్ కట్ వచ్చినా కూడా టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్లోనే ఆగిపోతుంది. దీనివల్ల సో సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నవంబర్లోనే మీట్ చేస్తారు. సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నవంబర్లో రెండు మీటింగ్ ఉంటుంది. అలా కట్ చేసినా కూడా point two five point two five point two five cut చేస్తారు. పాయింట్ సెవెన్ ఫైవ్ కట్ చేసి త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్కి మార్కెట్ వస్తుంది. దీనివల్ల మాకు పెద్ద రిలీఫ్ వస్తుంది, ఇండియాలో దొరకవచ్చు. అలాగా చేస్తున్నప్పుడు గోల్డ్ మళ్ళీ గోల్డ్ ర్యాకెట్లో పెరిగిపోతుంది. ఇది అవుతుంది న్యూస్. కానీ ఇది జరుగుతుందా జరగదా అని చూసామంటే ఇది ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్ ప్రైస్ ఏమో కింద మీద వెళ్తుంది. సో ఇది మన అమెరికన్ పోర్ట్ఫోలియో ఎఫెక్ట్ చేస్తుంది, ఇండియన్ పోర్ట్ఫోలియోని పెద్దగా ఎఫెక్ట్ చేయదు. ఒక లెవెల్లో మనకు రిలీఫ్ దొరుకుతుంది ఏంటంటే ఇంకా ఒకేసారి కట్ చేయడం వల్ల ఎఫ్ఐఐ సెల్లింగ్స్ ఏమో తగ్గొచ్చు, అది మార్కెట్కి మనకు పెద్ద సపోర్ట్గా ఉండొచ్చు. జపాన్ తరగ ఇన్ఫ్లేషన్ ఇదే లెవెల్లో కదా, కానీ జపాన్లో ఫైనల్ ఇన్ఫ్లేషన్ వచ్చేసింది, ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ రేట్ పెరిగిందంటే ఎన్ నోట్ తలక వాల్యూ స్ట్రెంతన్ అవుతుంది. కానీ జపాన్లో నిన్నటి నుంచి ఒకే ఖుషి. ఏంటి అది ఖుషి అంటే, ట్రంప్ ఏమో ఏదైనా తీసుకోండి, నా తరగ ఫ్రెండ్ ఉంటే చాలు, తారీఫ్ మీద తారీఫ్ లేదు, ఎగ్జిస్టింగ్ తారీఫ్ ఏమో పదిహేను పదిహేను పర్సెంట్ ఉంటే దాని మీద తారీఫ్ లేదు, పదిహేను పర్సెంట్ కింద ఉన్న తారీఫ్ అంతా జీరోలోని ఫిఫ్టీనే, ఎగ్జిస్టింగ్ తారీఫ్ అంతా రిలీఫ్ అని చెప్పారు. జాపనీస్ ఆటో మేకర్లు సరదాగా ఉండి సంతోషంగా ఉన్నారు. అన్ని జాపనీస్ స్టాక్స్ ఏమో మంచి సంతోషంగా ఉన్నారు. జీవితంలో మొదటిసారి ఫార్టీ ఇయర్స్లో ఏదో చేయపోయిన ఒక జపాన్ అక్కడ ఆల్ టైమ్ హైకి వెళ్ళింది. అలాగే నాలుగు వేలు దాటిపోయింది. ఇవాళ ఫార్టీ త్రీ థౌజండ్కి వెళ్ళిపోయింది. ట్రేడర్ వినోద్ తరగ క్లయింట్ అందరూ చాలా ఖుషిగా ఉంటారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. వారన్ బఫెట్ కూడా హ్యాపీనే, అందరు జాపనీస్ క్లయింట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇది మాకు వర్కౌట్ అవుతున్న ఒక స్ట్రాటజీ. ఇంకా పెద్ద స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది. ఇది జపాన్ తరగతి స్ట్రాటజీ. ఈ జపనీస్ స్టాక్ అమెరికన్ స్టాక్ కూడా తెలిసి నెలకి ఐదు వందలు ఆరు వందలు డాలర్స్ ఐదు అంటే మీరు నా తలకు తమ్ముడు తలకు ఇన్స్టాగ్రామ్లో నలతకు చేయండి. ఇవాళ యుఎస్ జాపనీస్ గురించి, జపాన్ ఆల్ టైమ్ గురించి వస్తున్న స్టాక్స్. నిన్న మూడు రిజల్ట్స్ మనం ట్రాక్ చేస్తున్న స్టాక్ జ్యోతి ల్యాబ్స్ వచ్చింది. వరుసగా మనం చూద్దాం. దాని తర్వాత ఇండియన్ ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడదాం. First Karnataka bank twenty seven percentage profit తగ్గింది. ఇది క్లాసిక్గా జరగాల్సిందే. పాత మేనేజ్మెంట్లు కొత్త మేనేజ్మెంట్ వచ్చింది. డౌట్ఫుల్ అనే అకౌంట్స్ అనేది ఎన్పిఏ క్లాసిఫై చేస్తారు. ఫస్ట్ లాస్ అని చూస్తారు, అది రికవర్ చేసి ప్రాఫిట్లు పెడతారు. దీనివల్ల ఒక అర పర్సెంట్ ఏమో ఎన్పిఏ పెరిగింది. ఇది ఫస్ట్ ప్రాబ్లం.
నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్. అదంటే ఏంటంటే ఏ బ్యాంక్ అప్పు తీసుకుంటున్నది, ఎంత రేట్లో అప్పు ఇస్తున్నది. ముందే చెప్తున్నట్టుగా మనది బ్యాంకులో మిగతా బ్యాంకులో అయినట్టుగా డిపాజిట్ రేటు ఇమ్మీడియట్లీ పెంచాలి. కానీ ఎగ్జిస్టింగ్ క్లయింట్కి రేటు మెల్లిగా పెంచాలి. కొత్త అకౌంట్ పెంచలేము, మిగతా క్లయింట్స్ కంటే మెల్లగా చేయొచ్చు. సో ఇమ్మీడియట్లీ ప్రాఫిట్ తగ్గుతుంది. దీనివల్ల దీన్ని బ్యాంక్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ప్రాఫిట్ తగ్గి టూ హండ్రెడ్ నైన్ క్రోర్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. దానివల్ల ఇవాళ మార్కెట్లో తగ్గించి భయంకరం తగ్గించారు. మన ప్రిన్సిపల్ ప్రకారం కింద ఉందంటే కన్సిడర్ చేయాలి. అవి కన్సిడర్ చేయండి. కన్సిడర్ చేశారంటే మీకు లాభం. కానీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ మీరు పేషెంట్గా ఉంటే బుక్ వాల్యూ డబుల్ అవుతుంది, షేర్ హోల్డర్ వాల్యూ కూడా డబుల్ అవుతుంది. లైట్గా లాంగ్ టర్మ్లో కన్సిడర్ చేసుకుని అంటుండు. ఒకటి రెండు అని కన్సిడర్ చేసుకుని ఉన్నాడే, ఇదే ప్రాబ్లమే రాదు. నెక్స్ట్ వస్తుంది జైడస్ వచ్చింది అనిమిక్ రిజల్ట్స్, అంటే కొంచెం రక్తం తక్కువ ఉందని అర్థం. ఉన్న దాంట్లో ఇదే బెస్ట్ రిజల్ట్స్. ప్రాఫిట్ కూడా మూడు పర్సెంట్ పెరిగింది, టర్న్ ఓవర్ కూడా సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఇలా కూడా ఇంకా ప్రైసింగ్ ప్రెషర్ ఉన్నప్పుడు కూడా దీనివల్ల కొంచెం తగ్గినా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అలాగా నేను అనుకుంటున్నాను. మనం ఫోర్ ఫైవ్ స్టాక్స్ ఫార్మాలో మాట్లాడిందంటే ఇది ఒకటి. దీంట్లో ఒక పెద్ద కన్జ్యూమర్ బ్రాండ్ కూడా ఉంది. ఈ కన్జ్యూమర్ బ్రాండ్ కూడా మీరు కన్సిడర్ చేయాలి అని అనుకుంటున్నాము. ఈ బ్రాండ్ కన్సిడర్ చేసినప్పుడే ఆ ఆ కన్జ్యూమర్ బ్రాండ్ అది దొరికిపోతుంది. దీనివల్ల జైడస్ లైఫ్ సైన్సెస్ కన్సిడర్ చేయండి. నెక్స్ట్ మన జ్యోతి ల్యాబ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా రిజల్ట్స్ ఏమో చాలా మోసంగా ఉన్నది. ఈ మోసం తలక రిజల్ట్స్ ఏమో ఎక్స్పెక్టెడే. అన్ని ఎఫ్ఎంసీజీ కంపెనీ మోసంగానే ఉంది. దీని తలక రిజల్ట్స్ కూడా మోసంగా ఉంది. నెక్స్ట్లోనేమో హెచ్ టూలోని ఇట్లాగా చూపిస్తుంది. హెచ్ టూ అంటే second half of the year బాగా ఉంటుందని చెప్తున్నారు. ఈ బ్రాండ్లో పెద్ద ప్రాబ్లం ఉంది ఏంటంటే ఇన్సెక్టిసైడ్, అంటే దోమలు చేసే మందు ప్రాబ్లం అని. అంటే ఆ డివిజన్లోనేమో దోమలు కొట్టది బాగా అమ్మలేదు. ఇది ఇదేగా స్పిన్ ఆఫ్ చేస్తారా అలాగా అడగడానికి దాని గురించి మనం అంత డిసైడ్ చేయలేదు అని చెప్తున్నారు. దీనిలోనే వీటిలో గుడ్ నైట్ తీసుకొని గోద్రెజ్ అవుతున్న మంచి ప్లేయర్, గోద్రెజ్ కన్జ్యూమర్ దాంట్లో దొరికిందంటే వాళ్ళ తరగ పొజిషన్ ఇంకా కన్సల్టేట్ అవుతుంది. లక్కీ వెన్షన్ అన్న అమెరికన్ కంపెనీ అది కూడా స్ట్రాంగ్గానే ఉంది. అది మోస్ట్ లైక్లీ ఈ రెండు కంపెనీలు ఒక కంపెనీ ఏమో ఇన్సెక్ట్ తీసుకుంటారా, వాళ్ళ తరగ పొజిషన్ కన్సల్టేట్ చేస్తా అనుకుంటున్నాను. కానీ ఆ ఎగ్జామ్ జరగడానికి ఈ సంవత్సరం జరగచ్చు, లేకపోతే రెండు మూడు సంవత్సరాల తర్వాత కూడా జరగచ్చు. అది మన చేతుల్లో లేదు. కానీ ఇప్పటికీ రిజల్ట్స్ కరెక్ట్ లేదు. మార్కెట్ డరాలని కింద పడాలి.
నెక్స్ట్ రిజ నెక్స్ట్ మూడోది రిజల్ట్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ మూడు అని ఎందుకు చెప్తున్నామంటే జ్యోతిని మనం కన్సిడర్ చేయడం దాని ముఖ్య రీజన్స్ గురించి మాట్లాడాము. నెక్స్ట్ పెద్ద రిజల్ట్స్ వస్తుంది నాట్కో ఫార్మా. ప్రాఫిట్స్ తగ్గే ఏ ప్రా ప్రాఫిట్ ఎందుకు తగ్గిందంటే రెవెల్మెంట్లో చాలా కాంపిటేటివ్ వచ్చారు. దీనివల్ల ప్రైసింగ్ ప్రెసెస్ ఇన్ అమెరికా. ఇది సన్ఫార్లో తగ్గి పడింది. డాక్టర్ రెడ్డి కూడా వచ్చింది, ఇక్కడ కూడా జరిగింది. ఇది ఎక్స్పెక్టెడ్ లైన్స్లో ఉంది. ఇది మొత్తం దీనివల్ల కూడా తగ్గలేదు. ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ పెరిగాయి. నిన్న నా వెరీ రిచ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు హైలీ టెక్నికల్ పెద్ద మెడిసిన్స్ అన్నీ కాపీ చేస్తున్నారు. ఆ కాపీ చేయడానికి ఈ కాంప్లికేటెడ్ మెడిసిన్ కాపీ చేయడం వల్ల ఈ are and D చాలా చేయవలసి వస్తుంది. దీనివల్ల are and డిలో మేము ఇంకా ఎక్కువ చలవ చేస్తాం అలాగని ఆలోచన చెప్తున్నారు. ఈ are and D సెలవు ఈ are and D సెలవు వల్ల నా ప్రాఫిట్ తగ్గింది అని రాజీవ్ నిన్న పిల్లే చెప్పారు. ఇది మనం తీసుకోవచ్చు. ట్రేడింగ్ ఫ్లాట్గా ఉంది. కరెక్ట్గా మనం కన్సిడర్ చేసింటే ప్రాఫిటబుల్. ముందే కన్సిడర్ చేసి బయింగ్ చేసిన వాడికి not profitable. సైలెంట్గా ఉన్నారంటే సెమీ కండక్టర్ లాంచ్ అంత వచ్చిందంటే ఇది ప్రాఫిటబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ అవుతుంది టైటన్. ఇవాళ న్యూస్ వచ్చింది. ఆ టైటన్ నేను చెప్తున్నా అంటే కొన్ని నేషనల్ గాని షేర్స్ రెంట్ చేసినా కూడా మేము ఫస్ట్ క్వార్టర్లో షేర్ రేట్ గెంచలేదు. అలాగని షేర్ కూడా మేము లూజ్ చేయలేదు. స్టడ్డెడ్ జ్యువెలరీ మార్కెట్ ఏమో ఇంక పెరిగింది. స్టడ్డెడ్ జ్యువెలరీ అంటే మార్జిన్ ఎక్కువ. ఈ క్వార్టర్లోనే మూడు షోరూమ్లు తీసాం. ఇంకా మేము చాలా షోరూమ్ తీయడానికి మాకు ఐడియా ఉంది. దీనివల్ల సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లోని మాకేమో మార్కెట్ షేర్ గెయిన్ అవుతుంది. అలాగని టైటన్ చెప్తున్నాను. కళ్యాణి ఓవరాల్గా ఓవర్గా ఎక్స్పెన్స్ చేయడం వల్ల డెట్ ఇప్పుడేమో తగ్గించలేము. లాస్ట్లో మా దగ్గర ఉన్న ల్యాండ్ బ్యాంక్ను అమ్మేసి డెట్ని కడుతుంది అని అని చెప్పి ఒక సంవత్సరం తర్వాత మేము చూస్తాం కళ్యాణ్ రామన్ చెప్తున్నారు. దీనివల్ల ఆ టైటన్ తలకి స్ట్రాటజీ ఏమో బెటర్ స్ట్రాటజీ అనిపిస్తుంది. దీనివల్ల టైటన్ తగ్గిందంటే మనం కనిపించు ఇప్పుడు చాలా హైగా ఉందని దీనివల్ల ఇది అవుతుంది టైటన్ తలకి న్యూస్. క్లాసిక్ అనే బ్రాండ్ ఇదేమో జావా మోటార్ సైకిల్ చేస్తున్నారు. ఇది basically Mahindra and Mahindra start చేస్తుంది. ఫైవ్ థౌజండ్ మా జావా మోటార్ సైకిల్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్న అక్కడ ఆగిపోయి అమెరికన్ పోర్ట్లో ఆగి ఉన్నది. ఇది ముందులో ఉన్న ఫైవ్ టు టెన్ పర్సెంట్ డ్యూటీయా చాలా ట్రంప్ గారు చెప్తున్న డ్యూటీ అని ఆలోచిస్తున్నారు. అలాగా న్యూస్ వస్తున్నది. దీనివల్ల ట్రంప్ గారు తలక మొదటి న్యూస్ అవుతుంది ఇది. ఎలాగ టాటా ఆర్ట్స్ ఏమో మిగతా ఊరికి పనిచేస్తా మీకు ఎలాగ హమాస్ తలక జ్యువెలరీ తీసుకుని చూపెట్టాను, ఎలాగ యూరోప్లో ఇంకా ఇన్వెస్ట్ చేస్తున్నాను చూపెట్టాను. అలాగే ఇవాళ కూడా ఒక న్యూస్ వచ్చింది. అలాగా ఇండియాలో ప్రొడ్యూస్ చేస్తున్న ట్రక్ టు టాటాస్ ఏమో.
అమెరికా పంపిస్తే ట్యాక్స్ వస్తుందని. వాళ్ళు సౌత్ ఆఫ్రికా పంచొచ్చని మహీంద్రా అండ్ మహీంద్రా డిసైడ్ చేస్తున్నారు. మహీంద్రా అండ్ మహీంద్రా చాలా ప్రొడక్షన్ ఏమో అదేమో సౌత్ ఆఫ్రికా ప- చేస్తున్నారు. కొందరు టాటాస్, ఇప్పుడు మహీంద్రాస్. దాంట్లో కొంతమంది ఏమో సైలెంట్గా మా నెక్స్ట్ ఏమో హిందుస్థాన్ యూనిలీవర్ ఐస్ క్రీమ్ డిమర్జ్ చేసి వాళ్ళ తరక సపరేట్ డివిజన్ చేయడానికి వాళ్ళ షేర్ హోల్డర్ అప్రూవల్ వచ్చింది. అలాగనే అనౌన్స్మెంట్ చేస్తాను. అది నేను కంపల్సరీ ఇక్కడ దిగిపోతుంది. దీంట్లో పేరెంటే సిక్స్టీ పర్సెంట్ మీద ఓనర్, మిగతా అందరు చేతులు ఎత్తే దొరికిపోతుంది. ఆ కొత్త షేర్ ఏ రేట్లో లిస్ట్ అవుతుంది? హిందుస్థాన్ షేర్ హోల్డింగ్ వాళ్ళ తర షేర్ హోల్డింగ్ అమ్ముతున్నారు. యూనిలీవర్ వాళ్ళ తరక షేర్ హోల్డర్ అమ్ముతున్నారా? మనం వెయిట్ చేసి చూడాలి. ఐస్ క్రీమ్ గట్టి మాట్లాడుతాం కొద్ది ఐస్ క్రీమ్ అవని, కోకోకోలా అవని, ఏసీ అవని, ఈ స ఈ సైడ్ సమ్మర్ అంత ఎక్స్పెక్ట్ చేసిన హాట్ లేదు. రైనింగ్ ఇండియాలో ఫాస్ట్గా వచ్చేయడం వల్ల వాళ్ళ తర ప్రొడక్షన్ ప్లాన్ చేసింది బుస్స నిలిపోయింది. దానివల్ల వాళ్ళు అనుకున్న షేర్ దొరకలేదు. దాని వచ్చిన లాభం కూడా అనుకో రాలేదు. వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ఓవరాల్ చూసంటే ఎర్నింగ్స్ ఏమో ఎఫెక్ట్ అయింది. లాస్ట్గా ఇండియా తరగ ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడుతాను. ఇండియా తరగ ఇన్ఫ్లేషన్ ఏమో వన్ పాయింట్ ఫైవ్కి తగ్గిపోయిందని చెప్తున్నారు. నమ్మకం లేనట్టుగా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గిపోయిందని చెప్తున్నారు. డైరెక్టర్ ఇంజనీర్ చెప్పారు. అలాగా ఆర్సీ గోధుమ కాయగూర వెలంత టక్కుని పడిపోయిందట. మీరు ఎల్ఎఫ్ అవుతున్నారా? మీరు మార్కెట్లో కొనటం దగ్గర ఈ వన్ వన్ ఇయర్కి ముందు వాల్యూమ్ దొరికి ఒక హండ్రెడ్ పర్సెంట్ పెరిగిందా? అలాగే అన్ని సామాన్లు అన్నీ పెరిగిందా? మీరు కింద రాస్తారు. నేను వెళ్ళి కొనడం లేదని నాకు నిజమా అబద్ధమా నాకు తెలియదు. ఇండియాలో కూడా కోర్ ఇన్ఫ్లేషన్ ఫ్యూయల్ని ఫుడ్ని పైన తీసేసా అంటే డాక్టర్ ఫీజు, మెడికల్ ఫీజు ఇవన్నీ, ఎడ్యుకేషన్ ఇవన్నీ అన్నీ చూసామంటే ఇన్ఫ్లేషన్ ఫోర్ పర్సెంట్ మీద ఉంది. ఈ one and half percent inflation కరెక్టా లేదని మాకు తెలియదు. నా వల్ల తెలియలేదు, ఎందుకంటే నేను కొనలేదు. నేను అడుగుతున్నంతవరకు మనుషులతోని ఇంకా నిత్యావసర వస్తువులు చాలా పెరిగింది అని చెప్తున్నారు. మీరు ఏంటనుకుంటున్నారని కింద రాయండి. కింద మీద మార్కెట్ వెళ్తూనే ఉంది. మన తల టపాస్ లిస్టులో ఒకటి రెండు కన్సిడర్ చేయండి, అది మనకు మంచిది. Thank you, నమస్కారం.